హాయ్, guntur kaaram అలానే హనుమాను రెండు సినిమాలు అయితే ఒకే రోజు రిలీజ్ అయినాయి. ఆ రెండు కాంట్రవర్సీ మధ్య రిలీజ్ అయినప్పటికీ రెండో రోజు కలెక్షన్లు అయితే దుమ్ము దులిపేస్తుంది. రెండు సినిమాలకు వాటి స్థాయి తగ్గట్టు వాటి కలెక్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఓ పక్కన mahesh babu ఫస్ట్ రోజే దాదాపు తొంభై నాలుగు కోట్ల గ్రాస్ వస్తే, రెండో రోజు కూడా దాదాపు ముప్పై కోట్ల గ్రాస్, మొత్తం కలిపి దాదాపు నియర్ నూట ఇరవై ఏడు కోట్లు అయితే వాళ్ళు పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. నూట ఇరవై ఏడు కోట్ల గ్రాస్ అయితే రెండు రోజులకు వచ్చినట్టయితే నిర్మాతలు అయితే పోస్టర్ రిలీజ్ చేశారు. ఇది సాలిడ్ అనమాట. ఎందుకంటే ఇది కేవలం mahesh babu సూపర్ స్టారిజం, అలానే సంక్రాంతి అడ్వాంటేజ్, సంక్రాంతి హాలిడేస్ కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళేది సినిమాని చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకపోతే mahesh babu దీంట్లో పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి, అలానే కొన్ని కొన్ని సీన్లలో అతను వేసిన డ్యాన్స్ కావచ్చు, లేకుంటే అక్కడక్కడ కొంచెం కామెడీ సీన్స్ కావచ్చు, దానికైతే సినిమా చూడడానికి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఓవరాల్గా అయితే హనుమాన్ ఈ సంక్రాంతి విన్నర్గా అయితే ఆల్రెడీ అందరూ డిక్లేర్ చేశారు. ఒక పక్కన సైంధవు అలానే నా సామిరంగా రిలీజ్ అయినప్పటికీ ఈ సంక్రాంతికి అయితే కొంచెం అంత పాజిటివ్ టాకు, ఒక్కరు కూడా నెగిటివ్ టాక్ లేకుండా అంత పాజిటివ్ టాక్ వచ్చి ముందుకెళ్తున్న సినిమా అయితే హనుమాను. అయినప్పటికీ కలెక్షన్లు పర్లేదు, హనుమాన్ కూడా మంచి కలెక్షన్లే ఇస్తున్నారు ప్రస్తుతానికైతే. మరి నా సామరంగా సైంధవ్ పరిస్థితి ఏంటనేది ఇంకా తెలియదు మనకి, క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికైతే mahesh babu మంచి కలెక్షన్ రాబడుతున్నాడు. ఈ అట్ట ఈ ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు పండగ ఉండే కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఈ మూడు రోజులు కూడా మంచి కలెక్షన్లు అయితే రాబడుతుంది. నాకు తెలిసి ఈజీగా అయితే రెండు వందల కోట్ల గ్రాస్ అయితే దాటేలా కనిపిస్తుంది. మరి సర్కార్ సర్కార్ వారి పాట కూడా ఇలా నెగిటివ్ టాక్ అయితే వచ్చింది, కానీ mahesh babu పర్ఫార్మెన్స్ తోటి అయితే ముందుకైతే తీసుకెళ్ళాడు. అతని పవర్ తోటి అయితే కలెక్షన్ అయితే రాబట్టుకెళ్ళాడు. సేమ్ అలానే ఈ సినిమా కూడా అలానే ముందుకైతే వెళ్తూ ఉంది. ఇంకపోతే ఈ రెండు రోజులకి నూట ఇరవై ఏడు కోట్లు వచ్చింది ప్రస్తుతానికి అయితే. మరి చూడాలి, యూఎస్ఏలో కూడా బాగానే పర్ఫార్మ్ చేస్తుంది. ఇంకా హనుమాన్ గురించి విషయానికి వస్తే హనుమాన్ ఫస్ట్ డే వన్ కూడా తెలిసిందే. డే వన్ పది కోట్ల షేర్ వచ్చింది. ఆ పది కోట్ల దాదాపు ఒక నార్త్ ఇండియా నుంచి రెండు కోట్ల దాకా వచ్చింది. బాగానే స్టార్టింగ్ అంటే ఇంప్రెస్ వాళ్ళు కూడా సినిమాని అయితే చూస్తున్నారు. ఇంకా మౌత్ టాక్ వెళ్ళే కొద్దీ అయితే సినిమాకి అయితే ఇంకా ఇంప్రూవ్ అవుద్ది. కాంతార్లాగా పుష్పలాగా అయితే ముందుకెళ్తుంది. చెప్పలేము, ఒకసారి హిందీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యారంటే సినిమా ఎక్కడికి వెళ్ళిపోద్ది, రెండు వందల కోట్లు మూడు వందల కోట్ల దాకా అయితే వెళ్ళిపోద్ది ఈజీగా. ఎందుకంటే సినిమాలో కొంచెం స్టోరీ ఉంది, గ్రాఫిక్స్ వైజు సీజీఐ వైజు మంచిగా ఉంది కాబట్టి ఆడియన్స్ అయితే ఇష్టపడతారు సినిమా చూడటానికి అయితే. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే సైలెంట్గా అయితే సినిమా ముందుకు వెళ్తూ ఉంది హనుమాన్ సినిమా. మరి ఇంకా లాంగ్ రన్ అయితే కనిపిస్తుంది. కనీసం ఒక ఇరవై రోజుల పాటు అయితే లాంగ్ రన్ అయితే కనిపిస్తుంది పండగ వెళ్ళిన తర్వాత కూడా. ఎందుకంటే నార్త్ ఇండియాలో నిదానంగా అయితే షోలు అయితే పెంచుకుంటూ వెళ్తారు కాబట్టి సినిమాని ఆ రేంజ్ని బట్టి వెళ్తారు కాబట్టి ప్రస్తుతానికైతే సినిమా రెండు కోట్లు అలానే వసూలు చేస్తుంది. రెండో రోజు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకో రెండు కోట్లు. మరి పండగ వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఇంకొంచెం పెరిగే అవకాశం మీద కనిపిస్తుంది. చూడాలి, థియేటర్లు ఏమైనా పెంచుతారేమో. ప్రస్తుతానికైతే నా సామ్రంగా సైంధవ్ నుంచి అయితే థియేటర్లు కొంచెం కష్టంగా ఉంది. మరి ప్రస్తుతానికైతే ఆల్రెడీ guntur kaaram థియేటర్లు అలానే ఉంచారు. దిల్ రాజు గారు అలానే నిర్మాత అతను కూడా వచ్చి నా అతను కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం చూసాం. ఇది రమణగాడి బ్లాక్ బస్టర్ అనేది వాళ్ళైతే చెప్పుకుంటున్నారు. ఆ సినిమా ఆడియన్స్ ఇష్టపడుతున్నారు, మీరు తప్పుడు ప్రచారం చేయొద్దు, ఇది నిదానంగా ఎక్కిద్ది మేము అని ఏదో ఇంకా చెప్తున్నారు. కారణాలు ఏమైనా రకరకాలుగా అయితే. ఓవరాల్గా అయితే ప్రస్తుతానికైతే guntur kaaram collection పరంగా అయితే మంచిగానే ఉంది. సైంధవ్, సామిరంగ, నా సామిరంగా వాటికి టాక్ని బట్టి అయితే guntur kaaram అలానే హనుమాన్ సినిమా అయితే ముందుకెళ్తుంది. ప్రస్తుతం సైంధవ్ అయితే మిక్సీ టాక్ వచ్చింది, కొంతమంది బాగుందన్నారు, కొంతమంది బాగాలేదన్నారు. మరి నా సాంబ్రంగా చూడాలి ఎలా ఉంది పరిస్థితి, దాని పరిస్థితి వాటి మీద డిపెండ్ అయ్యి హనుమాన్కి అలానే నా గుంటూరు కారానికి అయితే కలెక్షన్లో డ్రాప్ అవడమా లేకుంటే కొంచెం పెరగడం అనేది తెలుస్తుంది. చూద్దాం, ఒక టూ డేస్ ఉంటే కానీ రెండు పండుగ రోజులు తెలిస్తే కానీ మనకి కలెక్షన్ పరంగా క్లారిటీ అనేది రాదు. ప్రస్తుతానికైతే హనుమాన్ అయితే ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. My book my షోలో అయితే టికెట్లు సోల్డ్ అయితే విపరీతంగా అయిపోతున్నాయి. చేసిన టికెట్లు అయితే నేను సండేకి చూస్తే సండేకి లేవు, సాటర్డే చూస్తే సాటర్డేకి లేవు. ఏదైతే వాళ్ళు థియేటర్లు ఇచ్చారో అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయితే హౌస్ఫుల్ అయితే అయిపోతున్నాయి. హనుమాన్ సినిమాకి అయితే నాకు తెలిసి థియేటర్లు పెంచితే ఇంకా అవి కూడా ఫుల్ అవుతాయేమో. కాకపోతే ప్రస్తుతానికి పెంచే అవకాశం లేదు కాబట్టి ముగ్గురు సూపర్ స్టార్లు సినిమాలు రిలీజ్ అయినాయి కాబట్టి కష్టం హనుమాన్కి థియేటర్లు పెంచడం. ఇంకా పండగ తర్వాతే హనుమాన్కి థియేటర్లు పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.